యూపీఐ యూనిఫైడ్ పేమెంట్ సర్వీస్ ఇది తెలియని వారు అంటూ ఎవరు లేరు. ఎందుకంటే చిన్న గల్లీ కొట్టు నుంచి అయితే పెద్ద పెద్ద షాపింగ్ మాల్ వరకు అయితే యూపీఐ నుంచే పేమెంట్ చేస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా కూడా యూపీఐ పేమెంట్స్ అయితే భారీగా పెరుగుతున్నాయి. మనం చూసుకోవచ్చు, కరోనా టైం నుంచి అయితే ఇవి భారీగా పెరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడైతే ప్రతి చిన్న కొట్లో కూడా మనకు యూపీఐ పేమెంట్ చేసుకోవడానికి అయితే సౌకర్యం ఉంది. అయితే ఆర్బీఐ తాజాగా మరో ఆర్బీఐ తాజాగా ఆర్బీఐ మరో ఆర్బీఐ తాజాగా మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. యూపీఐ లాగానే యూఎల్ఐని కూడా తీసుకురావాలని చెప్పేసి కూడా నిర్ణయించింది. యూఎల్ఐ అంటే యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ అన్నమాట. అంటే మనం యూపీఐ పేమెంట్స్ ఎలా చేస్తున్నామో యూఎల్ఐ నుంచి మనం లోన్స్ కూడా ఆ విధంగా తీసుకోవచ్చు. మనం యూఎల్ఐ యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్టయితే మనం లోన్ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం హోమ్ లోన్ కావచ్చు, అలాగే పర్సనల్ లోన్ కావచ్చు, ఎస్ ఎంఎస్ఎంఈ లోన్స్ కావచ్చు, అలాగే రైతులకు కావాల్సిన లోన్స్ కావచ్చు. ఇవి తెలుసుకోవాలంటే ఇవి మనం తీసుకోవాలంటే యూఎల్ఐ సర్వీస్తో తీసుకోవచ్చు. ఏంటంటే మనకు యూఎల్ఐ తీసుకున్నట్టయితే మనం అందులో మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మన పాన్ కార్డు కావచ్చు, ఇవన్నీ కూడా మనం అందులో ఎంటర్ చేసిన తర్వాత మనకు లోన్ కావాల్సి వచ్చినప్పుడు మన యూఎల్ఐ నుంచి లోన్ తీసుకునే అవకాశం ఉండే ఉందని చెప్పేసి అయితే దీన్ని బట్టి అయితే మనకు తెలుస్తుంది. యూఎల్ఐకి సంబంధించి పూర్తి సంవత్సరం బయటికి రానప్పటికీ కూడా త్వరలో దేశవ్యాప్తంగా యూఎల్ఐ సర్వీసులు అయితే అందుబాటులోకి రానున్నట్లయితే గవర్నర్ ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ ప్రకటించారు. ఒకవేళ ఇది అందుబాటులోకి వచ్చినట్టయితే ఇది కీలక నిర్ణయంగా మనం భావించవచ్చు. ఎందుకంటే యూపీఐ అనేది దేశ ఆర్థిక సేవల్లో ఒక కీలక పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. దేశ ఆర్థిక సేవలోనే కాదు, ప్రపంచంలోనే భారతదేశం అనేది యూపీఐ పేమెంట్లో మొట్టమొదటి స్థానంలో ఉంది. సో యూఎల్ఐలో కూడా ఇలా దూసుకెళ్తున్నట్లయితే ఆర్బీఐ సక్సెస్ అయినట్లుగా మనం చెప్పుకోవచ్చు. సో త్వరలో కూడా యూఎల్ఐ సర్వీసులు అయితే అందరు అందరికీ అందుబాటులోకి రానున్నాయి.